ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
విధంగా కూటమి ప్రభుత్వం మళ్ళీ ఒక స్టోరీని బయటికి తీసుకురావడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారిని కానీ సూటిగా ప్రశ్నిస్తున్నాను. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఎందుకు మీరు అంత కక్ష కట్టారో నాకు అర్థం కాని పరిస్థితి. ఎవరైతే బిఆర్ నాయుడు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తిరుపతి దేవస్థానం మీద ఏదో గత ప్రభుత్వం పేరు అడ్డు చెప్పుకొని వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్టను దిగజార్చే విధంగా ఆ రోజు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే ఏదైతే యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పిన దాంట్లో ఆ రోజు తెలుగుదేశం పార్టీ మీటింగ్లో ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి అయ్యండి ఏదైనా తిరుమల తిరుపతి దేవస్థానంలో తప్పు జరిగితే ఆ తప్పు మీద యాక్షన్ తీసుకునే స్థితిలో ఉన్న వ్యక్తి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో, పార్టీ మీటింగ్లో, వాళ్ళ ఎమ్మెల్యేల మీటింగ్లో తిరుమల తిరుపతి స్వామి దేవస్థానంలో నెయ్యి గురించి తప్పుడుగా మాట్లాడే విధంగా ప్రయత్నం బిగించేశాడు. ఆ రోజున్న ఈవో గారు శ్యామలరావు గారేమో అది వెజిటేబుల్ ఫ్యాట్ అని చెప్పడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారేమో అది యానిమల్ ఫ్యాట్ అని చెప్పడం, ఇవన్నీ కూడా మనం గమనించాం. ఎందుకు మరి ఈ విధంగా తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టను దిగజార్చడానికి మీరు ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఎప్పుడు జరగని విధంగా ముక్కోటి ఏకాదశి అనేది ప్రతి సంవత్సరం కూడా డేట్ మనకి ముందే ఫైనల్ అయిపోద్ది కదా. కనీసం టిక్కెట్ల జారీలో కూడా సరైన పద్ధతి వ్యవహారం చెయ్యక సుమారుగా దాదాపు 7 చనిపోయారు తిరుమల తిరుపతి దేవస్థానంలో, ఏది కింద టికెట్స్ కోసం అని చెప్పని. గతంలో ఎప్పుడైనా కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇటువంటి ఘటనలు ఎప్పుడైనా చూశారు మీరు ఎప్పుడైనా కానీ? ఈ బిఆర్ నాయుడు చైర్మన్ అయ్యాక, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మాత్రమే చూడడం జరిగింది. చివరికి నిన్న మాలాయ అమావాస్య, పితృదేవతలందరికీ కూడా ఈ కార్యం ప్రతి సంవత్సరం కూడా జరిగే టైమే. కనీసం దానికి కూడా వసతులు సరైన సౌకర్యాలు పెట్టలేదని చెప్పిన అక్కడ భక్తులు తొక్కిసలాట, భక్తులు ఇబ్బంది పడే పరిస్థితి చూసాం. గతంలో శ్రీవాణి టిక్కెట్ల గురించి ఏం మాట్లాడారంటే కూటమి నాయకులంతా కలిసి శ్రీవాణి టిక్కెట్ల డబ్బులన్నీ కూడా వైసీపీ ప్రభుత్వం దోచేసుకుంటుంది, సరైన అకౌంటబిలిటీ లేదు, మేము వచ్చాక క్లోజ్ చేస్తామని చెప్పిన వ్యక్తులు ఆ రోజు శ్రీవాణి టిక్కెట్లు మేము మా ప్రభుత్వంలో, అంటే మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వంలో 1000 టిక్కెట్లు మాత్రమే రోజుకి అమ్మితే ఈరోజు 2000 టిక్కెట్లు అమ్మడానికి మీరు ఆల్రెడీ ఇప్పటికే బోర్డు తీర్మానాలు చేశారు కదా. ఎందుకు శ్రీవాణి టిక్కెట్లు ఎందుకు మీరు క్లోజ్ చేయలేదు?
శ్రీవాణి టికెట్లో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి మీరేగా చెప్పింది. అవకతవకలు ఎక్కడ జరిగినాయనే సంగతి మీరు ఎక్కడ కూడా బయట పెట్టిన పరిస్థితి లేదు. ఓన్లీ ఒక అపవాదు వేసేసి ఈ శ్రీవాణి టికెట్ డబ్బులన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయినాయి, అందుకని మేము రాగానే రద్దు చేస్తామని చెప్పిన వ్యక్తులు 1000 ఉన్నదాన్ని 2000 చేస్తున్నారు. అంటే ఇదేనా మీరు మాట్లాడే నీతి నిజాయితీ ఇలాగే ఉంటుందా మీరు మాట్లాడేది? ఏమండి బిఆర్ నాయుడు గారు, మాట్లాడితే నాతో పెట్టుకోవద్దు, మీ సంగతి చూస్తాను, ఏంటిది మాటలు? ఒక చైర్మన్ హోదాలో ఉండి వయసున్న వ్యక్తి ఉండి బెదిరిస్తావా? ఏంది బెదిరింపులు? మీ బెదిరింపులకు ఎవరు భయపడతారండి? అదేవిధంగా ఇదివరకు గతంలో విఐపి బ్రేకులు 2019 నుంచి 24 వరకు, అంటే మా ప్రభుత్వం, మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వంలో 4000 మందికి బ్రేక్ అవకాశం ఇస్తే ఇప్పుడు 7,500 మందికి బ్రేక్కి ఈరోజు ఎలో చేస్తున్నారు మీరు. అంటే దీన్ని బట్టి మీరు మరి సామాన్య ప్రజలకి పెద్దపీట ఎక్కడేస్తున్నారు మీరు? ఎక్కడైనా ఉందో చెప్ప. ఇది కాకుండా ఇప్పుడు కొత్తగా పరకామణి ఇష్యూ అని చెప్పని గతంలో ఆల్రెడీ అందరికీ తెలిసిన ఇష్యూనే మళ్ళీ వీడియో చూపెట్టడం, పరకామణిలో వీళ్ళు డబ్బులు దోచేసుకుంటున్నారు అని చెప్పే విధంగా. ఇవాళ పరకామణి బిల్డింగు గతంలో అరాకొర వసతులతో ఉందని చెప్పని మా ప్రభుత్వం వచ్చాక, మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఇది కూడా పరకామణి బిల్డింగ్ని నూతనంగా నిర్మించి అత్యాధునిక సౌకర్యాలతో విత్ సీసీ కెమెరాలతో మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించింది 2022 సెప్టెంబర్ 28వ తారీఖున. అన్ని రకాల సౌకర్యాలతో పరకామణి బిల్డింగ్ని ఇవన్నీ ప్రారంభించిన చిత్రాలు ఇవన్నీ కూడా పాతవి, ఇవన్నీ కూడా 2022లో జరిగిన ఆ బిల్డింగ్ ఓపెనింగ్ ఫొటోస్ చూపెడతాం మీకు ఇవన్నీ కూడా ఛానల్లో. ఇవన్నీ కూడా గతంలో ఇది మా ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆ రవికుమార్ని పట్టుకోవడం జరిగింది. అప్పుడు అతని దగ్గర అమెరికన్ డాలర్స్ కొన్ని సుమారు 70,000 రూపాయలు విలువ చేసే డాలర్లని పట్టుకోబట్టి విజిలెన్స్ అధికారులు ఆ రవికుమార్ మీద లోతైన విచారణ చేశారు. ఏదో తూతు మంత్రంగా చేయలే, లోతైన విచారణ జరిపి పూర్తిగా ఇతను ఎప్పటి నుంచి చేస్తున్నాడంటే దాదాపు ఒక 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు అనేది అది కనుక్కున్నది ఎవరు? మా ప్రభుత్వంలో ఉన్న విజిలెన్స్ ఉండబట్టే ఆయన్ని కనుక్కోవడం జరిగింది. కనుక్కొని లోతైన విచారంతో వారి కుటుంబ సభ్యులను అందరూ కూడా కూర్చోబెట్టి విచారించి వాళ్ళ కుటుంబం పేరుతున్న ఆస్తుల్లో సుమారుగా అప్పుడు రిజిస్ట్రేషన్ వాల్యూ 14.5 కోట్ల రూపాయలు విలువైన ఆస్తులన్నీ కూడా టీటీడీకి రాయించడం జరిగింది. టీటీడీకి ఈ ఆస్తుల వివరాలు ఇవన్నీ కూడా.
ఎప్పుడైనా కనుక టీటీడీలో పరకామణిలో దొంగతనం జరిగితే ఏదో కేసు పెట్టో దాని మీద బెయిల్కి వచ్చేయడమో జరిగేది. కానీ మొట్టమొదటిసారిగా అతని ఆస్తులను కూడా కుటుంబ సభ్యులందరినీ కూర్చోబెట్టి 14.5 కోట్ల రూపాయలు విలువైన ఆస్తుల్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి రాయించడం జరిగింది. ఇది గతంలో ఎప్పుడైనా మీ ప్రభుత్వంలో కనుక జరుగుంటే కనుక ఇలాగా వాడి దగ్గర ఎంతో కొంత తీసుకొని వదిలేసేవాళ్ళు తప్ప ఇట్లా ఆస్తులు రాసుకునే పరిస్థితి ఉండేది కాదు. అంటే నేను చెప్పేది మార్కెట్ వాల్యూ కాదు, రిజిస్ట్రేషన్ వాల్యూ చెప్పాను మీకు 14.5 కోట్లు ఆ రోజుకి సంబంధించి. ఇలా ఆ రోజు తిరుపతి ఎస్పీ కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో కావచ్చు, విజిలెన్స్ అధికారులు కావచ్చు, అందరూ కూడా లోతైనగా విచారణ చేసి గతంలో ఏదైతే ఆయన తిన్న అన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందే విధంగా ఇది 2023లోనే విజిలెన్స్ పట్టుకున్నారు. విజిలెన్స్ ద్వారానే ఆస్తులు తీసుకుంటే ఈరోజు ఏదో కొత్తగా మేము కనుక్కున్నట్టుగా, కొత్తగా గతంలో అపచారం జరిగిపోయింది, పరకామణిలో ఇలా జరిగిపోయిందని చెప్పని ఏదైతే గతంలో పేపర్లో వచ్చిన ఐటమ్స్ మళ్ళీ ఇప్పుడు నూతనంగా చూపెట్టారు. దాంట్లో కొత్తగా చూపెట్టింది ఏముంది? దాంట్లో మీరు కూడా దాంట్లో vigilance report already vigilance enquiry చేయించారు కదా, ఆ రిపోర్ట్ ఎందుకు బయట పెట్టలేదు? నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ఛాలెంజ్ చేసినారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే కనుక ఈ కేసు మీద సిబిఐ విచారణ జరిపించమని చెప్పండి. జరిపించండి, సిబిఐ విచారణ జరిపించండి. ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కదా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మీరే భాగస్వామి ఉన్నారు కదా, సిబిఐ విచారణ జరిపించండి. ఎందుకు? అందుకు మీరు అధికారంలో ఉండి మీరు అనుమానాలు ఎందుకు చెప్పాలా? సిబిఐ విచారణ జరిపించండి. ఇందులో తప్పులు ఎవరంటే దోషులుంటే వాటి మీద మీరు యాక్షన్ తీసుకోండి సిబిఐ తరఫున. అంతే తప్ప ఊరికే ప్రెస్లో అల్లరి చేసేసుకొని వెంకటేశ్వర స్వామి యొక్క ఖ్యాతిని కించపరిచే విధంగా, ఖ్యాతిని తగ్గించే విధంగా మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు ఉన్న బిఆర్ నాయుడు గారు కావచ్చు. ఇప్పుడు లోకేష్ అంటే పిల్లోడు, అతను తెలియదు అనుకోవచ్చు. ఇంత వయసున్న చంద్రబాబు నాయుడు ఏమైపోయాడండి? ఏమైపోయాడు చంద్రబాబు నాయుడు? ఇంత వయసు ఉంది, వెంకటేశ్వర స్వామి ఎలా వెళ్ళిపోని చెప్తావు, మా జిల్లాలో ఉన్న దేవుడు అని చెప్తావు, మరి వెంకటేశ్వర స్వామికి ఇంత అపఖ్యాతి తీసుకొస్తుంటే ఏం చేస్తున్నారు మీరు అందరూ కలిసి? అంటే మాట మాట్లాడికి గత ప్రభుత్వం మీద బురద జల్లడమేనా? బురద జల్లడం అనేది ఈజీనే, కానీ దాన్ని నిరూపించాలి. మీరు నిరూపించకుండా ఊరికే బురద జల్లేస్తామంటే వెంకటేశ్వర స్వామి చూస్తూ ఏం ఊరుకోడు. ఎవడు తప్పు చేస్తే వాళ్ళ మీద వెంకటేశ్వర స్వామి తప్పకుండా తప్పకుండా చర్యలు ఉంటాయి. దాంట్లో మనం ఏదో కళ్ళు మూసుకొని, ఏదో పిల్ల ఏదో కళ్ళు మూసుకొని పాలు తాగుద్దని చెప్పని అనుకుంటున్నారేమో. వెంకటేశ్వర స్వామి అన్నీ చూస్తుంటాడు. ఎవడు తప్పు చేస్తే వాళ్ళని శిక్షిస్తాడు తప్ప దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, ఎటువంటి ఆలోచన పెట్టుకోవాల్సిన పని లేదు. దయచేసి నేను కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్కి కానీ, చైర్మన్ గారికి చేతులెక్కి మొత్తుకుంటున్నా, వెంకటేశ్వర స్వామి యొక్క ఖ్యాతిని తగ్గించబాకండి.
మా పార్టీ మీద కోపం ఉంటే మమ్మల్ని తిట్టండి, మా పార్టీ మీద కోపం ఉంటే మా పార్టీ మీద మమ్మల్ని ఏదో ఒకటి చేయండి. అంతేకాని మాట్లాడితే వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి అపెక్క తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను దెబ్బతీసే మాత్రం చెయ్యొద్దని చెప్పి నేను పనిమాల మీ అందరు కూడా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పరకామణి నూతన బిల్డింగ్ నిర్మించిందే మా జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే ఈ రవికుమార్ని పట్టుకుందే మా ప్రభుత్వం, రవికుమార్ ఆస్తులు రాయించింది మా ప్రభుత్వమే. అంతే తప్ప ఇప్పుడు ఏదో వాటిని మా మీద జల్లుదా ఉంటే ప్రజలు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎప్పుడు కూడా తిరుపతి దేవస్థానం గురించి దయచేసి మీరు తప్పులు చేసినందువల్ల భక్తులు ఇబ్బంది పడుతున్నారు. భక్తుల మనోభావాలతో ఆడుకోబాకండి. నేను దయచేసి కోరుకుంటున్నాను, భక్తుల మనోభావాలతో ఆటలాడబాకండి.